అందరికీ నమస్తే అండి. Welcome to S M R Property. Present మీరు చూస్తున్న ఫ్లాట్ మోరంపూడి దగ్గర ఉన్న సాయినగర్లో ఉందండి. ఇది రీసేల్ ఫ్లాట్ అండి. ఈ అపార్ట్మెంట్ కట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. మనకు సేల్కి వచ్చింది సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ Facing ఫ్లాట్ అండి. Two B H K flat. Cupboard work కూడా అయిపోయిందండి. ప్రజెంట్ మీరు చూస్తున్న లివింగ్ హాల్ కమ్ డైనింగ్ ఇది. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది టోటల్గా థౌసండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ ల్యాండ్ షూర్ వచ్చి ముప్పై మూడు గజాలు వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి, విత్ వెస్ట్రన్ కమోడ్తో ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్కి అయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉండదండి, ఇండియన్ కమోడ్తో వస్తుంది. మీకు ఎదురుగా కనిపిస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది. దీనికి బ్యాక్ సైడే మనకి హాల్లోంచి కామన్ బాత్రూమ్ ఉంటుందండి, ఇండియన్ కమోడ్తో ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారండి, థర్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఇది వచ్చి ఈశాన్యలో బాల్కనీ. నెక్స్ట్ కిచెన్ చూద్దామండి. ఈ ఫ్లాట్కి సంబంధించి పూర్తి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు పూర్తి వీడియో కూడా చూడొచ్చు. ఇది కిచెన్ అండి. కిచెన్ పక్కన యూటిలిటీ ఉంది, మీరు చూడొచ్చు. ఎవరికైనా ఈ ఫ్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్ కాల్ చేయండి. ఫ్లాట్ చూపిస్తాం, ఫ్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము.